ఈ వీడియోలో A P teachers transfer సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూద్దాం. మనకి ట్రాన్స్ఫర్ సంబంధించి వెబ్ ఆప్షన్స్ అనేవి స్టార్ట్ అవడం జరిగింది. కాబట్టి మనం ఈ వెబ్ ఆప్షన్స్ని మనం పెట్టాలంటే మన వద్ద వేకెన్సీ లిస్ట్ అనేది ఉండాలి. ఆ వేకెన్సీ లిస్ట్ ఉన్న తర్వాత ఏ పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అనేది కూడా మనం కంపల్సరీగా తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో ఏ పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అనేది ఆన్లైన్లో అఫీషియల్ సైట్ నుంచి ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేది ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. దాని కొరకు school edu dot A P dot G O dot I N website open చేయాలి. ఈ వెబ్సైట్లో ఎంఐఎస్ రిపోర్ట్స్ ఉంటుంది. ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేయాలి. దీంట్లో స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి ఆర్ త్రీ రిపోర్ట్స్ అనమాట. ఈ రిపోర్ట్స్లో ఏ పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారనేది మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయవచ్చు. దాని కొరకు third option class wise enrolment report దీని మీద క్లిక్ చేయాలి. దీంట్లో మన యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత ఇక్కడ మండలాలు కనిపిస్తాయి. మనం ఏ మండలంలో పాఠశాలల యొక్క రోలు తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ మండలంని మనం ఇక్కడ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. లేదంటే ఇక్కడ సెర్చ్లో మనం టైప్ చేసినా సరే ఆ మండలాలు ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఆ మండలాన్ని సెలెక్ట్ చేయాలి. అలా సెలెక్ట్ చేయగానే ఆ మండలంలో ఉన్న అన్ని రకాల పాఠశాలల్లో ఇక్కడ మనకి డిస్ప్లే అవడం జరుగుతుంది. వీటిలో క్లాసెస్ వారీగా ఇక్కడ ఎంతమంది విద్యార్థులు ఉన్నారనేది ఇక్కడ ఇది లైవ్ రోల్ అనమాట. అంటే ఈ రోజు కనుక ఒక విద్యార్థిని ఆన్లైన్లో ఎన్రోల్ చేస్తే ఆటోమేటిక్గా ఈ రిపోర్ట్స్లో కూడా అప్డేట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది లైవ్ రిపోర్టు. ఖచ్చితంగా ఈరోజు ఎంతమంది విద్యార్థులు క్లాస్ వారీగా ఉన్నారనేది మనం ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. చివరిలో మనకి టోటల్ కూడా ఉంటుంది. ఇలా ఈ మండలంలో ఉన్న పాఠశాల అన్నిటికీ సంబంధించి విద్యార్థులు క్లాస్ వైజ్గా రోలు, టోటల్ ఎన్రోల్మెంట్ ఎంత ఉంది అనేది ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు వేకెన్సీ రిపోర్ట్ని దగ్గర ఉంచుకొని మనం ఆ చివరిలో ఆ స్కూల్కి ఎదురుగా ఆ ఎన్రోల్మెంట్ వివరాలను కూడా మనం రాసుకోవాలి. ఇలా రాసుకున్న తర్వాత అప్పుడు మనం ఒక ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ అనేది ముందుగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం వెబ్ ఆప్షన్స్లోకి వెళ్ళాలి. ఈ వెబ్ ఆప్షన్స్ని ఏ విధంగా పెట్టాలనేది కూడా ఆల్రెడీ డీటెయిల్గా వీడియో అనేది చేయడం జరిగింది. ఆ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఏ పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారనేది ఈ విధంగా అఫీషియల్ సైట్ నుంచి ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు.